ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ హైదరాబాద్ మదీనాగూడలోని లలితాలయం ప్రావరణంలో జరుగుతూ ఉన్న పక్కి వెంకట నరసింహ కవి రచించిన కుమారీ శతకం మీద ప్రవచనానికి, పక్కి వెంకట నరసింహ కవి రచించిన కుమారీ శతకం మీద ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. నేను వాణీ సుపుత్రుడ కానే కాను, అంత పాండిత్యమెక్కడిదయ్యా నాకు. అందరూ సరస్వతీ పుత్రుడు సరస్వతీ పుత్రుడు అంటూ ఉంటే కలిగిన భావం ఇది. నేను వాణీ సుపుత్రుడ కానే కాను, అంత పాండిత్యమెక్కడిదయ్యా నాకు. నన్ను వెంకమ్మ కొడుకటం సన్న చాలు, నన్ను వెంకమ్మ కొడుకటం సన్న చాలు, భారతీదేవి ఒడినోగు భాగ్యమదియే, భారతీదేవి ఒడినోగు భాగ్యమదియే. కుమారీ శతకానికి ఈ ప్రార్థన ఎందుకు మా అమ్మ పేరు మీద అంటే, సాధారణంగా సరస్వతీపుత్రుడు, లక్ష్మీపుత్రుడు, గౌరీపుత్రుడు ఇవన్నీ మనం గౌరవంగా మాట్లాడతాం. దానివల్ల వచ్చే ఒక అసౌకర్యం ఏమిటి అంటే, జనంలో ఏర్పడే ఒక నమ్మకం. కొంతమంది అదృష్టవంతులు, జన్మాంతర సుకృతం ఉన్న వాళ్ళకే ఈ సాహిత్యం, సంగీతం అన్నీ వస్తాయి, మిగిలిన వాళ్ళకి రావు అని. లేదు, నేను ఒట్టి వెంకమ్మ కొడుకుని, మా అమ్మ పేరు వెంకమ్మ, ఆవిడ మూడో తరగతి చదివి మానేసింది. ఆవిడకి పుట్టినందువల్లే నాకు ఇది అంతా వచ్చింది, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే అంతే. అది ఆవిడ పెంపకం ఒకటి ఉంటుంది, మా నాన్నగారి పెంపకం ఒకటి ఉంటుంది. ఇక సరస్వతి కటాక్ష, లక్ష్మీ కటాక్షాలన్నీ మా అమ్మ కటాక్షం తర్వాతే. ఆవిడ కడుపును పుట్టకపోయి ఉంటే వీళ్ళందరూ ఎవరు నన్ను కటాక్షించడానికి. అందుకని మనం గ్రహించవలసింది ఏంటంటే, దయచేసి మన మాటల్లో ఈ ఊరికే ఆ కటాక్షం ఈ కటాక్షం మానేయండి. కృషి కృషి గురించి చెప్పండి పిల్లలకి. కష్టపడితే అందరూ పైకొస్తారు, ఎవరి కటాక్షాలు అవసరం లేదు. బానిసలను చేయకండి పిల్లల్ని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడినండి. సంగీతం, సాహిత్యం ఏదైనా సరే కష్టపడితే వస్తుంది. చాలామంది కష్టపడ్డారు. పిల్లల పెంపకంలో మనం తీసుకోవలసిన మొదటి జాగ్రత్త ఇది. ప్రతిదానికి పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ సుకృతం ఈ మాటలు వాడకండి దయచేసి. యోగవాసిష్టం అనే అపూర్వ వేదాంత గ్రంథంలో అద్భుతమైన మాట చెబుతాడు. ఎవరి ఇంట్లోనైనా అదృష్టం దురదృష్టం అనే మాటలు రోజుకి రెండు సార్లు మించి వినపడితే లక్ష్మీదేవి వాడి ఇంట్లోంచి పారిపోతుందని చెప్పాడు.
అదృష్టశ్రేష్ఠ దృష్టీనాం లక్ష్మీర్ దృష్ట్వా నివర్తతే. నమ్మకం కలగడానికి సంస్కృతంలో ఉన్న శ్లోకమే చెబుతున్నాను నేను. దైవం సంప్రేరయతి మాం ఇది దగ్ధ ధియాం ముఖం. ప్రతిదానికి దేవుడిచ్చాడు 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 అని మాట్లాడుతుంటే వాడు ముఖం తగలబడిపోయినట్టు లెక్క అన్నాడు, మొహమాటం లేకుండా వశిష్ఠుడు. ఇది అతి వినయం అండి, అతి వినయం. ఓ పక్క లోపలేమో నేను ఎంతో చేశాను నేను ఎంతో చేశాను ఉంటుంది, బాగుండదని దేవుడు అంటూ ఉంటాడు. అది మామూలుగా అంటే పర్వాలేదు. దానివల్ల యువతరంలో ఏమవుతుందంటే దైవానుగ్రహం లేకుండా ఏమీ రాదు. ఆ దైవానుగ్రహానికి ఏం చేయాలో తెలియదు. పునః అది చెప్పండి ఏం చేయాలో. ఏం చేయమంటే లక్షపత్రి పూజ చేయి, కాశీ వెళ్ళు, మా మానసాదేవి ఆలయానికి వెళ్ళు, తొక్కిసలాట్లో చచ్చిపో, అంతే.